ఎన్ని గంటే మీ పేరు ఏం పేరు మీ పాప నామా నా బిడ్డ ఓకే మరి ఆపరేషన్ ఎవరు చేశారు నర్సు డాక్టర్ వెళ్ళేరా డాక్టర్ పాక్ షూరా షూరా అడిగిర్రా మరి మరి ఎందుకు నర్సులు చేస్తున్నారు మీరు అడిగిరా మీరు అడిగారు పాప బయటకు వచ్చిన పాప కుదలకపోతే ఏందని చెప్పంటే ఫిన్నాఫిన్ చేసి నువ్వు తీసినామని చెప్పు అంటాను ఎవరు చేసారంటే మేమే చేస్తాం అంటాం ఆపరేషన్ మౌనిక నా పేరు సిబ్బమ్మ ఆయన పేరు యాకయ్య ఎన్ని ఏళ్ళకి వచ్చారు హాస్పిటల్కి ఒకటింటికి వచ్చారు సార్ ఒక ఇంటికి వచ్చింది ఒకటి రానే

అడిగిరా మీరు అడిగిరు డాక్టర్ లేదు నేను చేస్తానని అన్నది నర్సు ఆమె చేస్తాడదా లేకపోతే వాళ్ళ దగ్గర ఉండి చేయించిరా ఆమె చేస్తాను మీరు ఎవరు ఉంటారు మీరు ఎక్కడ ఉంటారు మా సొంత ఊరు రెడ్డిగూడ నేను చేతన కొడు కడుగుతా ఓకే ఇదికి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి హాస్పిటల్కి చెకింగ్కి నాలుగు మార్లు వచ్చాయి నాలుగు అసలు అసలు ఇది డాక్టర్లు ఎవరు హాస్పిటల్లో